Eu <laughs> Sei, <laughs> <laughs>

拿来了，来了，来！ సరే వస్తున్నారు కదా దాడు అని చెప్పాను అంటే ఈ దాడులు చూసుకున్నాను నారాయణ ఎర్రగోన్ పెట్టేశారు నా పైన కామెంట్ నాకు మీరు వచ్చారు మీరే సార్ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పిండి ఇక్కడ జరిగింది నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు పిల్లలతో సహా దానికొని ఇప్పుడు లోకల్గా అటాచ్ ఇంకా గుడికి పోలేదు ఎందుకు గుడితే ఇంత గుడికి పోలేదు ఇక్కడ ఒకటి కూడా వచ్చాను ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ టీటీడీ బోర్డు వద్ద నెంబర్ వన్ బ్రహ్మాండంగా ఫిలిపెన్స్ బాగా వస్తున్నారు ఆదాయం వస్తుంది సౌకర్యాలు కూడా బాగా చేస్తున్నారు ఒకసారి ఎక్కువ సార్ కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ ముద్ర అయితే నేను మధ్య కర్ణాటక వెళ్ళాను కానీ ధర్మస్థలి అది ఒక పెద్ద ట్రస్ట్ అది కూడా దాదాపు పద డెబ్బై ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది ఒక కుటుంబం చేతిలో ఉంది ట్రస్ట్ వాళ్ళు కూడా సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్ అలాంటి ట్రస్ట్ ఆ ట్రస్టీకి చైర్మన్ ఉన్న అతన్ని బీజేపీ వాళ్ళు ఎంపీగా కూడా నామినేట్ చేయించారు రాజ్యసభలో కానీ ఆ ట్రస్ట్లో వంద ఎనభై నుంచి ఇప్పుడు దాఖ చేస్తే ఐదు వందల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు ఆడే పూర్తి చేశారు ఒక స్కామ్ ఎంజర్ బయట పెట్టాడు అంతకే ఆందోళన చేస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసింది అది బీజేపీ గవర్నమెంట్ చేసేది కాదు సిట్ వేస్తే వాళ్ళు అన్ని రకాల బయటపడ్డాయి ఆడ బయట అవుతుంటే గుడి లోపల కాంపౌండ్ లోపల ఎముకలు మొత్తం మరి ఓ ఎముకలు బయటపడుతున్నాయి అదే స్మశానం వాటికి ఇప్పుడు పవిత్ర దేవస్థానం పవిత్ర దేవస్థానంలో కూరీలు ఎముకలు పడుతున్నాయి మొత్తం తీస్తే దాదాపు ఐదు వందల మంది రేపు చేయబడ్డారు చంపడ్డారు ఎనభైలో ఒక సిపిఐ మొత్తం లోకల్ బోర్డు పోటీ చేశారు ట్రస్ట్ సంబంధం లేకుండా లోకల్ బోర్డు పోటీ చేయడానికి ఫీల్ చేయదు ఆ సిపిఐ మాత్రం నేను పోటీ ఫీల్ ఫీల్ అన్నారు అంటే అతను ఒప్పుకోలేదు నేను పోటీ చేస్తాను ఐదో రోజు వాళ్ళ కూతురు పదిహేడు ఏళ్ళ వయసు కూతురి రేపు చేసి చంపేశారు అప్పుడే వర్షపెట్టి చూస్తుంటే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి అనేక దుర్మార్గులు ట్రస్ట్ బోర్డు పెట్టిన ఆ పెద్ద మానవాళ్ళు తమ్ముడు కొడుకులు వాళ్ళని ఇదే పని చేస్తున్నారు సిట్టు వేశారు దాని వస్తారు మేము మాట ఏమంటుంటే పవిత్ర దేవస్థానం తిరుమల పైన ఇంతమంది జనం వస్తుంటారు ఎప్పుడు అక్కడ జరిగినాయా ఎప్పుడు జరగలేదు కానీ ఆడ జరుగుతుంది వెంటనే ఎన్వైర్మెంట్ బోర్డ్ దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ట్రస్ట్ పోటీ అంతమంది అంతమంది అరెస్ట్ చేసి లోవల పడేయాలి సిట్టు ఎన్క్వైర్ జరుగుతుంది వస్తాయి ఫస్ట్ ఎంక్వైర్ చేసి లోవర్ పడేయాలా ఎంక్వైర్ చేయాల్సిన పని లేదా ట్రస్ట్ పోటోని తీసుకెళ్ళి లోవల పడేయాలా తర్వాత ఎన్క్వైర్ జరిగిపోయి నాలుగు ఐదు వందల మంది అమ్మాయిల్ని నాశనం చేసేటువంటి దుర్మార్గులు ట్రస్ట్ పోర్టులు ఉండాలన్నా ఇలాంటి పగ్రి దేవస్థానం అవమానం జరుగుతుంది అందువల్ల ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర సాక్షిగా నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి దాన్ని ఎండోర్మెంట్ పోయి అరెస్ట్ చేయండి హెండోర్ చేయడం పడుతుంది